కలెక్షన్ మన కదిరిలో మన తిరుమల మార్కెటింగ్ లో ఆషాఢం ఆఫర్ సేల్ నడుస్తోంది కదండి. అండ్ ఇంకొక కొత్త ఆఫర్ తో మీ ముందుకు వచ్చానండి. పట్టు శారీస్ ఇది అందరికీ అఫోర్డబుల్ ప్రైజెస్ లో తీసుకొచ్చానండి. ఇది six thousand five hundred sale చేసేది only two thousand five hundred మాత్రమేనండి. ఓన్లీ మీకు హండ్రెడ్ శారీస్ ఉన్నాయండి. హండ్రెడ్ శారీస్ మాత్రమే, వంద చీరలు మాత్రమే ఉన్నాయి. ఈ విధంగా వెరైటీస్ అన్ని ఉంటాయి. మీరు షాప్ ని విజిట్ చేసి మీకు కావాల్సిన శారీస్ అన్ని గ్రాప్ చేసుకోవచ్చు. ఈ విధంగా వస్తాయండి పట్టు శారీస్ అండి. ఇవి శ్రావణ మాసంలో అమ్మవారికి కట్టించడానికి చాలా బాగుంటాయి. ఇలా పేస్టల్ కలర్స్ ఉంటాయి అండ్ ట్రెడిషనల్ కలర్స్ కూడా ఉంటాయండి. మీకు ఏవి కావాలన్నా వెరైటీస్ చాలా ఉంటాయి. మీరు షాప్ ని విజిట్ చేస్తే ఇంకా అన్ని వెరైటీస్ చూడొచ్చు. ఈ విధంగా ఉంటది. మిగతా వెరైటీస్ కూడా మీకు ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ లో ఆఫర్ లో ఉందండి. పట్టు శారీస్ వచ్చి టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ మాత్రమే, వంద చీరలు మాత్రమే ఉన్నాయండి. ఇది స్టాక్ ఉన్నంత వరకు మాత్రమేనండి. ఈ విధంగా వస్తాయి. ఈ విధంగా traditional colours and pastel colours అన్ని వెరైటీస్ ఉంటాయండి. మన shop Tirumala marketing, Adapala street, near panchayat office, Kadiri అండి.
మరి ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి, త్వరగా వచ్చి.
మీ గ్రాప్ చేసుకోండి, మంచి కలెక్షన్ ని గ్రాప్ చేసుకోండి. Thank you.